Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే నాకెంతో ఇష్టమైన ఉసిరికాయ పికిల్. అది కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా చేయడం చూపిస్తానండి. మీలో ఎవరికైనా ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టాలో తెలియకపోతే ఈ వీడియో చూసి క్లియర్గా అర్థం చేసుకోండి. ముందుగా మనం ఉసిరికాయలు తీసుకొని అవి మంచిగా ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకోవాలండి, మెయిన్గా పికిల్కి. ఎందుకంటే అవి పగిలి అలా ఉంటాయి, అవి పనికిరావండి. ఎప్పుడైనా ఉసిరికాయలు తీసుకున్న వెంటనే కడిగేసి శుభ్రంగా ఆరపెట్టుకోవాలి. మార్నింగ్ కడిగేసి ఈవినింగ్ వరకు ఆరపెట్టుకోండి మీకు టైం ఉంటే. లేదంటే అవి వెట్టిగా అయ్యే వరకు క్లాత్ తుడిచేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొన్ని కొన్నిగా, అంటే ఎక్కువ తీసుకోకూడదండి ఉసిరికాయలు ఎప్పుడైనా కొన్ని, అంటే ఒక టెన్ ట్వంటీ అలా తీసుకొని ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవ్వాలండి. నేను చూపించిన విధంగా డీప్ ఫ్రై అవ్వాలి, అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఉసిరి పికిల్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్లయితే please do subscribe my channel. అలాగే మీకు ఏమైనా వీడియోస్ కానీ పికిల్స్ కానీ తెలియ తెలియాలి అంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం ఆ రెసిపీస్ కూడా నేను ట్రై చేస్తాను. చూసారు కదండి, ఇంత మెరూన్ కలర్ వచ్చేలాగా మనం అనేది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఉసిరి పికిల్ ఎప్పుడైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా మనం డీప్ ఫ్రై చేసే విధానంలోనే ఉంటుంది ఉసిరి పికిల్. ఇలా లైట్గా వచ్చినప్పుడు తీసేసారనుకోండి అస్సలు బాగోదన్నమాట. చాలా మనకి ఎలా ఉండాలంటే అది చాలా డార్క్గా ఉండాలి. నేను కొన్ని చూపించాను కదండి ఉసిరికాయలు, అలా ఉండాలి. ఈలోపు వెల్లుల్లిపాయలు తీసుకొని పక్కన పొట్టు ఒలిచి పక్కన పెట్టుకున్నాను. అవి మంచిగా దంచుకోవాలండి. చూసారు కదా, ఈ కలర్లో రావాలి. ఈ కలర్లో వస్తేనే మన ఉసిరికాయ పికిల్ చాలా చాలా టేస్టీగా అండ్ సూపర్గా ఉంటుంది. ముందుగా నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ కారం తీసుకున్నానండి. కారంలోకి one and half glass salt తీసుకున్నాను. ఎందుకంటే మనం ఉప్పు సరిపోకపోతే చూసుకోవచ్చు, బట్ ఎక్కువైపోతే తినలేం కదండి. అందుకనే మెయిన్ చెప్పాలనుకున్నది ఏంటంటే పచ్చడి పట్టేటప్పుడు కంపల్సరీగా పచ్చడి ఉప్పు అనేది పికిల్ ఉప్పు అని దొరుకుతుందన్నమాట. అంటే పచ్చడి ఉప్పు అని దొరుకుతుంది, అది మాత్రమే వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం పట్టినప్పుడు నాకు తెలియక నార్మల్ ఉప్పు వేసేసాను అనమాట. అది కొంచెం కరగలేదు. చాలామంది మా రిలేటివ్స్ తిని నాకు ఆ సజెషన్ ఇచ్చారు, పచ్చడి ఉప్పు మాత్రమే వేసుకోండి. అందుకని మీకు కూడా అదే చెప్తున్నాను. చాలా బాగుంటుందండి ఉసిరి పికిల్. ఏ సీజన్లో దొరికే వెజిటేబుల్ ఆ సీజన్లో తినాలి, ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్లో తినాలి అంటారు కదా, ఇది కూడా అంతే. అందుట్లో నేను ఏం వేసానంటే త్రీ గ్లాసెస్ ఆఫ్ కారం, ఒకటిన్నర గ్లాస్ ఉప్పు, కొంచెం మెంతులు ఆవాలు కలిపి మెంతి పసుపు అంటామండి మేము, అది కంపల్సరీ వేసుకోండి. నేను చేత్తో వేసాను కదా, ఒక వన్ ఒకటిన్నర స్పూన్ వేసుకోండి మీరైతే.
ఈ పికిల్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొంచెం వేడి కూడా చేస్తుంది. మనం ఎక్కువ తినం కదా, ఏదో కొంచెం కొంచెం తింటాము, అందుకనే అంత వేడేం చేయదు. సీజన్ బట్టి మనం ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఇలాంటి పికిల్స్ అయినా టేస్ట్ చేయాలండి. అప్పుడే లైఫ్ ఎంతో హ్యాపీగానే ఉంటుంది. ముందుగా మనం వెల్లుల్లిపాయని పొట్టు ఒలిచి పక్కన పెట్టాం కదండి, అవి చాలా మెత్తగా దంచుకోవాలన్నమాట. దంచుకొని కొంచెం కొంచెంగా మన కారంలోకి మన గట్టిగా చేత్తో కలుపుకోవాలి. తర్వాత మనం చూసారు కదండి, చూడండి మన ఉసిరికాయలు ఎంత మంచిగా ఫ్రై అయ్యో. ఈ కలరే ఉండాలండి. అదేంటి మాడిపోయా ఏంటి సౌమ్య ఉసిరికాయలు అని అనుకుంటున్నారా? లేదండి, ఉసిరికాయ ఎప్పుడైనా సరే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా డీప్ ఫ్రై చేస్తేనే ఆ ముక్కలకి మసాలా అంతా పట్టి, కారం మసాలా అంతా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత మనం ఆయిల్ ఏంటి సౌమ్య అంత గ్రీన్ కలర్లో ఉంది అంటున్నారు కదా, అదేం లేదండి, ఉసిరికాయ మనం వేపుకుంటాం కదా, ఆ ఆయిలే పోసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి కలవదండి, ఎందుకంటే లోపల కొంచెం పొడిగా ఉంటుంది కారము, పైన కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇంకొకటి మర్చిపోయాను ఏంటంటే అండి, ఎప్పుడైనా సరే మనం ఉసిరికాయ పికిల్లో మాత్రం వేడి చేసి చల్లార్చిన నూనె మాత్రమే ఉసిరికాయ పచ్చడిలో పోయాలి. అది కూడా ఫస్ట్ డేనే మొత్తం పోయకూడదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మనం పచ్చడి కలిపేటప్పుడు కొంచెం పోసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే ఉంటుంది కదా, కొంచెం ముక్క ఊరిద్ది కదా, అప్పుడు ఇంకొంచెం పోసుకోవాలి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే చింతపండు పులుసు అండి. చింతకాయ ఉంటుంది కదా, తనని దాన్ని మనం పులుసులాగా చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి నేను వీడియో క్లిప్ అయినా మిస్ అయిందండి, తీసాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అది కూడా ఎంత అంటే సుమారు మన పులుపు మన పచ్చడికి పులుపు చూసుకొని వేసుకోండి చింతపండు ప పులుపు. తర్వాత మనం చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఉసిరికాయ పచ్చడి, చాలా బాగుందండి. నేను ఏం చేశానంటే ఇందాక చెప్పాను కదా, నెక్స్ట్ డే కొంచెం మన ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి పచ్చడికి అని. నెక్స్ట్ డే మరి కొంచెం నూనె కాగపెట్టేసి చల్లార్చి పక్కన పెట్టానండి. ఆ నూనె పచ్చడిలో కలిపేసి పక్కన పెడుతున్నాను. ఇది ఈ గిన్నెలోనే ఉంచుతానా అంటే ఉంచనండి, కంపల్సరీగా నేను చేంజ్ చేస్తాను. బట్ ముక్కలకి మనమంతా పోసిన ఆయిల్ కానీ కారం కానీ ఆ మసాలా కానీ మొత్తం పట్టాలి కదా, అందుకనే మనం ఒక టూ డేస్ మాత్రం కలిపేసి పక్కన పెట్టేసామంటే టూ డేస్ తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుందండి. బా మీ నోట్లో కూడా నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇది థర్డ్ టైం అండి పట్టడం, చాలా బాగా కుదురుతుంది అని అన్నారు మా వారు. అందుకనే ఇంత ఇదిగా నేను వీడియో తీసి పెట్టగలిగాను అనమాట. మీలో ఎవరికైనా సరే ఈ ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టమా? మీరు ఎలా చేశారు? ఫస్ట్ టైం ఎలా చేశారు? ఫస్ట్ టైం మీకు మంచిగా వచ్చిందా లేదా నాలాగే ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ అయ్యాయా? నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching my videos అండి. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆయిల్ సరిపోకపోతే మీరు సెకండ్ డే కలుపుతారు కదండి, అప్పుడు ఇంకొంచెం ఆయిల్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా మంచిగా పక్కన పెట్టుకోండి. అప్పుడు ముక్కలు ఆ కారం అంతా పట్టి చాలా బాగా ఊరుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు కూడా నాలాగే ఇలా పికిల్స్ ఎంజాయ్ చేసే లవర్సా అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పికిల్స్ అంటే మామూలుగా ఇష్టం కాదండి, చాలా చాలా. నేను ఈ ఉసిరికాయ పచ్చడి పెట్టిన తర్వాత అది అయిపోయే వరకు వేడన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బా, చాలా బాగా నచ్చిందండి. Thank you అండి. ఇంకా మీకు ఏమన్నా పచ్చళ్ళు కానీ ఏమన్నా కుకింగ్ రెసిపీస్ కానీ కావాలి అంటే నా వీడియో కింద కామెంట్ చేయండి. మీకోసం నేను ఆ వీడియోస్ కంపల్సరీ చేస్తాను. ఈ మధ్య ఏంటి కొంచెం వీడియోస్ పెట్టట్లేదు అంటే నాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి, అందుకని వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. కానీ వీడియోస్ అయితే కంపల్సరీ చేస్తాను నేను. నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈలోపు మా సువీర వచ్చింది, తను ఏదేదో మాట్లాడుతుందండి, నాకేం అర్థం కాలేదు. Thank you for watching my videos. Thank you for your support.